ఇతన్ని ఎలాగన్నా తొలగించాలి, లేకపోతే మన గాంజా బిజినెస్ దెబ్బతింటుంది అని చెప్పి ఆ గాంజా బిజినెస్ని నడిపే అరవ కామాక్షమ్మ అనే ఒక మహిళ గ్యాంగ్ లీడర్గా ఉంది. ఈ మొత్తం ఈ దందాని, గాంజా దందాని అరవ కామాక్షమ్మ అనే మహిళ నడుపుతుంది. ఆమె కింద చాలామంది పనిచేస్తున్నారని చెప్తున్నారు. సో ఆమె ఇతన్ని చంపాలని డిసైడ్ అయింది. ఒక గాంజా బ్యాచ్ని ఆమె ఆర్గనైజ్ చేసింది. 9 మంది బ్యాచ్ని ఆమె రప్పించి వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి మీరు వీడిని చంపేయండి, లేకపోతే మన బిజినెస్ ఇక్కడ నడవదని చెప్పి వాళ్ళకి చెప్పింది. ఈ అబ్బాయి ఫ్రైడే తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని స్కూటీ మీద వెళ్తూ ఉంటే అక్కడ వేదాయపాలెం దగ్గర అటాక్ చేశారు. చేసి కత్తులతో పొడిచారు. ఆ అబ్బాయి అప్పటికి తప్పించుకొని పారిపోయి పరిగెత్తూ ఉంటే వీళ్ళు చేజ్ చేసి పట్టుకొని పట్టపగలు అందరూ చూస్తాను అని చంపేసి వెళ్ళిపోయారు. సో దాంతో ఇప్పుడు సిపిఎం నాయకులు అంతా కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యువకుడు గాంజాకి వ్యతిరేకంగా పోరాడుతుంటే తన్ని చంపేశారని చెప్పి దాంతో పోలీసులు రంగంలో దిగి పట్టుకోవాలనుకున్నారు. ఈ 9 మంది గ్యాంగు అక్కడ కోవూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ కల్లూరిపల్లి హౌసింగ్ బోర్డులో ఉన్నారు వీళ్ళని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళని సరెండర్ అవ్వండి అని చెప్తే వాళ్ళు కత్తులతో వచ్చి వీళ్ళ మీద దాడి చేశారని చెప్తున్నారు. ఆ దాడిలో ఒక ఆదినారాయణ అనే ఒక కానిస్టేబుల్ తీవ్రంగా గాయపడ్డారు. దాంతో వీళ్ళు ఇమ్మీడియట్గా ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో జేమ్స్ అనే ఒక గంజాయి దుండగుడు మోకాల దగ్గర దెబ్బ తగిలింది. అతను పడిపోయాడు. ఎప్పుడైతే అతను కూలిపోయాడో మిగతా బ్యాచ్ పారిపోయారని చెప్తున్నారు. సో ఇప్పటికి కూడా 8 మంది అయితే పరారులో ఉన్నారు. ఈ జేమ్స్ని, గాయపడిన ఆదినారాయణ కానిస్టేబుల్ని ఇద్దరిని కూడా నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్తున్నారు. అంటే నెల్లూరులో గాంజా గ్యాంగు పోలీసుల మీద దాడి చేయడం ఈ సంవత్సరంలోనే ఇది రెండోసారి. ఆగస్టులో కూడా దాడి జరిగింది. అప్పుడు కూడా ఇది సెన్సేషన్ అయింది. ఒక గాంజా స్మగ్లింగ్ జరుగుతుంది కారులో అని పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చి పోలీసులు వెళ్ళి దాన్ని అటాక్ చేసి కారును ఆపి వాళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళు దాడి చేశారు. అప్పుడు కూడా 22 రౌండ్ల పోలీసులు కాల్పులు జరిపారు. సో నెల్లూరు ఒకప్పుడు పీస్ఫుల్గా ఉండేది. అట్లాంటిది ఇప్పుడు గాంజా బ్యాచ్ అక్కడ విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారని చెప్తున్నారు. సో గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో గాంజా బ్యాచ్ ఎట్లా రెచ్చిపోయారో మనం చూసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక లోకేష్ పదే పదే చెప్తున్నాడు గాంజా బ్యాచ్ని మేము అణిచివేస్తామని. మరోవైపు హోంశాఖ మంత్రి అనిత కూడా చాలాసార్లు చెప్తుంది. అయినా కూడా గాంజా బ్యాచ్ ఇప్పటికి కూడా చాలా చోట్ల ఉంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ మధ్య తెనాలిలో కూడా గాంజా బ్యాచ్ని పోలీసులు నడివీధులు కొట్టిన సందర్భం చూస్తున్నాం. సో పోలీసులు కూడా ఏంటంటే దళితులు పేదవాళ్ళు గాంజా చేస్తుంటే వాళ్ళని దండించడం కనబడుతుంది. కానీ ఈ అరవ కామాక్షమ్మ లాగా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లని దెబ్బకొట్టడానికి పోలీసులు కూడా ఎందుకు వెనకాడుతున్నారు? విమర్శలు విపరీతంగా ఇప్పుడు నెల్లూరు చుట్టుపక్కల మొత్తం వినిపిస్తున్నాయి. సో అంటే ఇక్కడ కూడా మనం డ్రగ్స్ మీద రేవంత్ రెడ్డి పోరాటం జరుపుతున్నా డ్రగ్ గ్యాంగ్ అనేది కంప్లీట్గా పోలేదు, ఎక్కడో చోట వినిపిస్తూనే ఉంది. ఆ మధ్య ఇక్కడ ప్రొడక్షన్ యూనిట్ని కూడా ఫైండ్ అవుట్ చేయగలిగారు. హైదరాబాద్లో పెద్ద ఎత్తున వందల కేజీల గాంజా బ్యాచ్ ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తూ గాంజా బ్యాచ్ ఇక్కడ దొరికారు. సో మనకి ఎక్కువగా గాంజా పండేదేమో ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో, దాని మీద ఆల్రెడీ 2 సినిమాలు కూడా ఈ మధ్యకాలంలో వచ్చాయి. సో అక్కడ నుంచి గాంజా హైదరాబాద్కి అన్ని చోట్లకి సప్లై అవుతుంది. దీని వెనక రాజకీయ నాయకులు లేకపోతే ఉన్నతాధికారులు, పోలీసులు ఉండకపోతే ఈ స్థాయిలో తెగబడి వీళ్ళు ఈ స్థాయిలో చంపడానికి, పోలీసులను చంపడానికి కూడా తెగించారంటే వాళ్ళ వెనక పెద్ద శక్తులు ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. లేకపోతే వీళ్ళు ఆ స్థాయిలో రాదు. సో ఇప్పుడు ఇది అంటే ఒక సిపిఎం నాయకుడిని చంపడం, దాని తర్వాత పోలీసుల మీద అటాక్ చేయడం ఈ స్థాయిలో చేశారంటే అక్కడ పోలీసులు కూడా ఇప్పుడు సీరియస్గా ఉన్నారు. మరి జేమ్స్ అనేవాడిని చంపేస్తారా? ఇక్కడ మనకి ఎట్లాగైతే పోలీసు మీద అటాక్ చేసిన ఒక ముస్లిం కుర్రాడిని చంపారో అలాగే ఇప్పుడు జేమ్స్ని కూడా చంపుతారా? అసలు సూత్రధారిని వదిలేసి వీళ్ళని పట్టుకోవడం ఏంటి? అరవ కామాక్షం మీద గతంలో కూడా అనేక సార్లు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చామని అక్కడ ప్రజలు చెబుతున్నారు మీడియాతో. అయినా కూడా పోలీసులు పట్టించుకోలేదు. అందుకే ఈ స్థాయిలో రెచ్చిపోయారు. పోలీసులకి వాళ్ళకి ఒక నెక్సస్ అయితే ఉంది. దానివల్లనే సిపిఎం పార్టీ లీడర్నే చంపగలిగారంటే ఇంక మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అక్కడ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు మీడియా ద్వారా. సో ఇది క్లియర్గా పోలీసుల వైఫల్యం కూడా ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే పోలీసుల అండదండలు లేకపోతే అరవ కామాక్షమ్మ లాంటి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇంత ఆర్గనైజ్డ్గా గాంజా వ్యాపారం చేయలేరు. ఇంత ఆర్గనైజ్డ్గా చేస్తున్నప్పుడు అక్కడ ప్రజలందరికీ తెలుస్తున్నప్పుడు పోలీసులకి తెలియదంటే నమ్మలేం. మరి తెలిసి వాళ్ళు ఎందుకు వదిలేస్తున్నారు అనేది పెద్ద ప్రశ్న. సో ఏదేమైనా ఇప్పుడు సిపిఎం అయితే దీని మీద ఆందోళనకు సిద్ధమైంది. సో మామూలుగానే సిపిఎం కొంత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా పనిచేస్తుంది. సో ఈ క్రమంలో సిపిఎం యంగ్ లీడరు, ప్రజానాట్య మండలి కళాకారుడు ఈ దారుణమైన హత్యకు గురి కావడం అనేది ఆ పార్టీని బాగా కలిచివేస్తున్నట్టు మనకు కనబడుతుంది. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా నిన్నటి నుంచి పోస్టులు పెడుతూనే ఉన్నారు. సో ఈ క్రమంలో పోలీసులు కొంత కదలిక వచ్చినట్టు తెలుస్తుంది. ఉన్నతాధికారులు పోలీసులను ఆదేశించినట్టు తెలుస్తుంది. కానీ పోలీసులు మరి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళలేదా? వాళ్ళు కత్తులతో దాడి చేసే వరకు వీళ్ళు ఎందుకు ఇదిగా ఉన్నారు అనేది దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అసలు పోలీసుల వైఫల్యం ఏమైనా జరిగిందా, లేకపోతే ఎందుకు వాళ్ళు వచ్చి దాడి చేయగలిగారు?